తూర్పుగోదావరి జిల్లా Nidadavole మండలం బసిరెడ్డిపేట ఇందిరానగర్ల మధ్య రైల్వే ట్రాక్ దాటుతూ వందే భారత్ రైలు ఢీకొని వృద్ధురాలు మృతి. రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనుల కారణంగా బసిరెడ్డిపేట శివాలయం వద్దే ప్రయాణికులను దింపేస్తున్న ఆర్టీసీ బస్సులు, ఆటోలు. ఇదే మార్గంలో వస్తూ మృత్యువాత పడ్డ వృద్ధురాలు. తెలికిచెర్ల నుండి లయన్స్ కంటి ఆసుపత్రికి వస్తూ రైలు ఢీకొని వృద్ధురాలు మృతి. తాడేపల్లిగూడెం మండలం తెలికిచెర్ల గ్రామానికి చెందిన రేకపల్లి సీతమ్మగా గుర్తింపు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న జీఆర్పీఎస్ఐ పి అప్పారావు మరియు సిబ్బంది.